సతీష్ కుమార్ట్ గా ప్రాస్తున్నారు పామిడి పామిడి మండలము ఈ మూడు రోజుల కొంతమంది కుల సంఘం నాయకులు మరియు ఇతరులు మాపై ఒక స్టేట్మెంట్ ప్రెస్ ఇవ్వడం జరిగినది మేము కల్లమడి వెంకటాచలం యొక్క పామిడి ఎందు ఉన్న సర్వే నంబర్ మూడు వందల పంతొమ్మిది వన్ దౌర్జన్యంగా ఆక్రమించినామని చెప్పడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే కల్లమడి వెంకటాచలపతికి ఈ సర్వే నెంబర్ అనగా మూడు వందల పంతొమ్మిది వన్ వన్ నందు ఒక షెట్ భూమి కానీ ఒక ఇంచు భూమి కానీ లేదు కేవలం కోర్టులందో కేసులు వేయడము భూములను ఆక్రమించడము వెంకటాచలపతి యొక్క ముఖ్య ఉద్దేశం కోర్టులు ఏందో ఇతనికి అనుకూలంగా ఎటువంటి ఉత్తర్వులు లేవు పాండు గ్రామం అందరి సర్వే నంబర్ మూడు వందల పంతొమ్మిది వన్ వన్ నందు ఒక ఎకరా భూమి రెండు రెండు వేల పదవ సంవత్సరంలో వై కరీం గారి నుండి కొనుగోలు చేసి ఫ్యామిలీ సబ్ రిజిస్టర్ క్రమమైన రిజిస్టర్ చేయించుకున్నారు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నెంబర్ సిక్స్ నైన్ టూ థౌజండ్ ట్వల్ ఈ భూమి యొక్క కొనుగోలు విధానం పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఇల్లూరు హోగులపతి అను అతని పేరున రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నది ఇల్లూరు హోగులపతి పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో ఈ భూమిని కల్లమణి కేసెప్కి అమ్మడం జరిగినది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబర్ పద్దెనిమిది వందల తొంభై నాలుగు బార్ పంతొమ్మిది వందల అరవై ఐదు మొత్తము మూడు వందల పంతొమ్మిది వన్ సి విస్తీర్ణము ఐదు ఎకరంలో కాదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నేషనల్ హైవే రోడ్డు పోను ఒక ఎకర ఇరవై నుంచి నేషనల్ హైవే రోడ్డు పోయింది ప్రభుత్వం వారు తీసుకున్నారు దీనికి నష్టపరిహారంగా కల్లంబడి కేసేపకు ఒక వెయ్యి ముప్పై ఆరు రూపాయలు ప్రభుత్వం వారు చెల్లించినారు అవార్డు కాపీ నంబర్ వన్ బార్ సెవెంటీ నైన్ கல்லமடி கேசேப்ப நேஷனல் ஹைவே போடு மிதின பூமி அனக மூடெகர பன்னெண்டு சேட்டு பூமி பத்தொம்பது வந்த எண்பை நாலவ சவரமுன இமாமுதீன் சாபு மரியர் ஹிமான் கார் அமடம் ஜரினது ரெஜிஸ்டேஷன் டாக்கியுமெண்ட் நம்பர் ஒரு மிக ஐந்து வந்த பத்தொம்பது வந்த எண்பை நாலு மரலா இமாமுதீன் சாபு பந்தொமி எண்பை ஏழவ சவரமுன வய கரீம் சாஹு காரி சர்வே நம்பர் மூன்று வந்த பத்தொம்பது ஒன் சிவன் நூறு எக்கர பூமி அமன் ஜெரினது ரெஜிஸ்டேஷன் டாக்கியுமெண்ட் நம்பர் ట్వంటీ సిక్స్ ఆఫ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ మరలా వై కరీంసాబ్ రెండు వేల పదవ సంవత్సరంలో ఒక ఎకరా భూమిని జీ సతీష్ కుమార్ అంటే నాకు నాకు అమ్మడం జరిగింది డాక్యుమెంట్ నెంబర్ సిక్స్ నైన్టీ త్రీ ఆఫ్ సిక్స్ నైన్టీ టూ ఆఫ్ టూ థౌసండ్ ట్వెల్వ్ నాకు ప్రభుత్వం వారు నేను కొన్న ఈ సర్వే నంబర్ విస్తీర్ణంపై పట్టాదారు పాస్ పుస్తకము పాస్థులు డైటిబీలు అడగలు వన్ నా పేరున కరీం సాబ్ గారు నా పేరున ట్రాన్స్ఫర్ చేయడం అంతేకాని ఈ భూమిలో కల్లమణి వెంకటాచలపతికి కానీ ఇతరులకు కానీ ఎటువంటి సంబంధము లేదని తెలియజేయడమైనది మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మూడు వందల పంతొమ్మిది వన్ సి వన్ సర్వే నంబరు ఈ భూమి అసైన్మెంట్ యాక్ట్ నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ యాక్ట్ చెల్లదని తీర్పును కూడా ఇవ్వడం జరిగినది డబ్ల్యూబి నంబర్ ఎయిటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ ఆఫ్ టూ థౌజండ్ ట్వెల్వ్ మరియు ఈ మూడు వందల పంతొమ్మిది సి అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఈ భూమికి ఎన్ఓసి కూడా జారీ చేయడం జరిగినది ఇదిలా ఉండగా వెంకటాచలపతి వాళ్ళ అమ్మ గారైన గోపులమ్మ పేరుతో మా పైన బుద్ధి కోర్టునందు ఓఎస్ ఫార్టీ టూ ఆఫ్ టూ థౌజండ్ కేసు ఇంజక్షన్ ఫుడ్ వేయడం జరిగినది అనగా ఈ భూమిలోకి మేము ప్రవేశించకుండా ఉత్తర్లు కోరినారు కోర్టుని కేసు విచారించిన పిమ్మట బుద్ధి కోర్టు గోపులమ్మ వేసిన ఓఎస్ ఫార్టీ టూ ఆఫ్ టూ థౌసండ్ కేసు కోర్టు ఎనిమిది పదకొండు ఇరవై రెండు వేల ఇరవై మూడో నేను తీర్పు చెప్పడం జరిగింది అంతేగాని సదరు వెంకటాచలపతికి ఎలాంటి కోర్టు ఉత్తర్వులు వీరికి అనుకూలంగా లేవు మరియు నా పైన నా తప్పు కృష్ణమోహన్ పైన వెంకటాచలపతి రెండు ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడం జరిగింది కేసులు పెట్టడం జరిగింది స్పెషల్ ఎస్సీ ఎస్టీ కేసు మరియు ఎస్సీ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ నైన్టీన్ ఈ రెండు కేసులను అనంతపురం ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టు నన్ను విచారించిన పిమ్మట రెండు కేసులను కొట్టివేస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగినది మరలా నా పైన నా తమ్ముడు కృష్ణమోహన్ పైన పామిడి తహసీల్దార్ పైన ఆర్ఐ పైన బీఆర్ఓ పైన సర్వేయర్ పైన క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయించడం జరిగినది ట్రైన్ నెంబర్ టెన్ ఆఫ్ ట్వంటీ టూ ఈ కేసులో ఎఫ్ఐఆర్ను ఏపీ హైకోర్టు కొట్టివేస్తూ ఉత్తర్వులను జారీ చేయడం అనేది సిఆర్ఆర్పి నంబర్ ఎయిట్ సిక్స్టీ ఆఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ ఇదిలాగా ఉండగా కల్లమడి వెంకటాచార్యపతి చలపతి పైన ఇతని తమ్ముడు మనోహర్ పైన పార్టీ పోలీస్ స్టేషన్ నుంచి ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి క్రైమ్ నెంబర్ వన్ సెవెంటీ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ సిక్స్టీన్ క్రైమ్ నెంబర్ నైంటీ ఆఫ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ క్రైమ్ నెంబర్ వన్ థర్టీ టూ ఆఫ్ టూ థౌజండ్ సిక్స్టీన్ మరి క్రైమ్ నెంబర్ వన్ వన్ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ వన్ క్రైమ్ నెంబర్ టూ ఎయిటీ ఎయిట్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ ప్రస్తుతం ఈ కేసులన్నీ కూడా ప్రతి కోర్టులందు పెండింగ్లో ఉన్నాయి ఈ విషయమై మేము త్వరలో ఎస్పీ గారిని కలిసి వెంకటాచలపతి పైన మరియు ఇతని తమ్ముడు మనోహర్ పైన రౌడీషీట్ ఓపెన్ చేయవలసిందిగా ఎస్పీ గారిని త్వరలో కలుస్తాము మరియు వెంకటాచలపతిని ఇతని తమ్ముడు మనోహర్ నుండి జిల్లా నుండి బహిష్కరించవలసిందిగా ఎస్పీ గారిని త్వరలో కలుస్తాము చలపతి వైఎస్ పార్టీకి చెందిన వ్యక్తి ఇతడు ఈ గతంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ భూముల అక్కడ ఉన్న భూములు అన్ని భూములను కూడా ఆక్రమించినాడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతని ఇతని యొక్క దౌర్జన్యాలు సాగడం లేదు దీనికి ఒక వైఎస్ఆర్ పార్టీ యొక్క నేత అండదండలు ఉన్నాయి పాండి చెందిన లీడర్ అనమాట ఆయన ఆయన అండదండలతో కొన్ని ఓట్లు కూడా ఇతని డబ్బులు వసూలు చేయడం జరిగినది ఈ భూముల పైన తనదని చెప్పుకొని కాబట్టి ఈ విషయంలో కూడా నేను రికార్డెడ్గా నిరూపిస్తాను నిర్మూలనంగా పత్రికామూలకంగా తెలియజేస్తున్నాను డా చేయించుకోండి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ అందులో షెడ్యూల్ ఇయర్గా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మేము కనపర్చినాం నైన్టీన్ ట్వంటీ సెవెన్ నుంచి మా దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి పైన అతనికి ఎలాంటి హక్కులు లేవు కేవలం దౌర్జన్యం ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇతను అక్కడ భూములన్నింటినీ కూడా చాలా ఆక్రమించినాడు ఆక్రమించి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతని దౌర్జన్యాలు సాగడం లేదు ఇదివరలో కూడా ఎస్పీ గారిపైన డిఎస్పీ గారిపైన ఫ్యామిలీ ఇన్స్పెక్టర్ పైన హైకోర్టులో కూడా పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది ఇతను సివిల్లో డిస్ప్యూట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు ఎస్పీ గారు అని చెప్పేసి కూడా ఆ పిటిషన్ కూడా పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగింది రెండు వేల పదహైదవ సంవత్సరంలో ఎంఆర్ఓ పైన విపరీతమైన కేసులు పైన లేనిపోని కేసులు వేయడము వాళ్ళని వేధించడము ఇతని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట ఇతనికి ఇదే వృత్తి కేసులు వేయడము అధికారులను వేధించడము